చూడండి మా తుని బ్యాచ్. ఇంకెవరే వాళ్ళు?
వాళ్ళు పెద్దాపురం.
పెద్దాపురమా? పెద్దాపురం తుని బ్యాచ్కి కబడ్డీ పోటీ జరుగుతుందండి. అందరూ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి,
1 పాయింట్.
ప్లీజ్ లైక్ చేయండి. మా తుని టీం అండి. టీ షర్ట్ ఇచ్చారు కాదు తనకి, డ్రెస్ లాగేస్తారని.
ముగ్గురు అవుట్. పట్టుకున్నారు, మీరు పట్టుకున్నారు, మీరు పట్టుకున్నారు. ఎందుకు టచ్ చేయలేదు? ముగ్గురు.
లైక్ చేయండి, లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ కూడా లైవ్లోకి రండి.
జాగ్రత్త, పట్టేసుకోండి, దగ్గరికి వస్తారు.
1 point 1 point. మీరు సెమీఫైనల్స్కి వస్తారనుకోండి.
వచ్చే. అయ్యో,
చాలా బాగా
పార్వతి టీ షర్ట్ వేసుకుంటావా? అవుటమ్మా.
పట్టుకోండి రాగానే.
డ్రింకులు తెప్పించక్క, డ్రింకులు పార్టీ అక్క.
వాళ్ళు ఎలా పట్టుకున్నారు, మీరు ఎలా పట్టుకోండి. గట్టిగా పట్టుకోవాలి. పట్టుకుంటే వదలకూడదు, పట్టుకుంటే వదలకూడదు.
నేను తాగను డ్రింక్.
పాయింట్ వచ్చేదాకా పట్టుకుంటే వదలకూడదు. పడుతుంది.
అవలేదు, అవలేదు,
లేదు, అవలేదు, లేదు, టచ్ చేయలేదండి.
అవలేదండి.
మనం మాట్లాడుకుందామా?
ఏ ఏ
బెండపూడి అండి.
బెండపూడి.
ఇటు తునోళ్ళు, అటేమో
ఈ అమ్మాయి పవర్ఫుల్, ఈ అమ్మాయి పవర్ఫుల్, భయపెడుతుంది ఈ అమ్మాయి.
బెండపూడి తుని అంతా కలిపే.
ప్రత్తిపాడులతో ఈ అమ్మాయిని కూడా పంపించవచ్చు. ప్రత్తిపాడు, మీ ప్రత్తిపాడు సెలెక్ట్ అయినట్టు, మీ ప్రత్తిపాడు సెలెక్ట్ అయినట్టు స్టేట్. కబడ్డీ కూడా చాలా బాగా ఆడుతుంది ఈ అమ్మాయి అయితే బాగా ఆడుతుంది.
నలుగురు అవుట్, నలుగురు అవుట్.
పాయింట్లు ఇవ్వాలి కదా గట్టిగాని.
ప్లీజ్ లైక్ చేయండి.
నలుగురు అవుట్ అండి.
అటువైపు ఎల్లో డ్రెస్ వేసుకున్న వాళ్ళది మా తుని టీం అండి. ఇటువైపు వాళ్ళది పెద్దాపురం టీం అండి. మా టీం విన్ అవ్వాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
పాయింట్. ఒకరు దిగండి, ఒకరు దిగండి.
ప్రాజెక్ట్ విన్ అవ్వాలి.
అమ్మా, మీరు ఆడండి, మీరు ఆడండి, పోయి గొడవ పోతే ఇక్కడ వేసుకోండి, మీరు అట్లా వేసుకోండి. అలా ఉండకండి, దిగండి. ఆడి కూడా కాకుండా మీరు ఒకరు ఇద్దరేటమ్మా. మరి చెప్పకుండా అమ్మాయి రెండు ముట్టు కూర్చోడు. 1 పాయింట్. లేదు, ఇంక అందరూ ఒకటే ఇక్కడ. తిరగండి అమ్మా, అలా తిరగ ఎలాగున్నారో పక్కనే తిరగకపోతే అమ్మాయిని కొట్టేసిపోద్ది కదా.
తీసుకొచ్చేవే.
కొట్టేసి పోయేదాకా అలా చూస్తా. వెళ్ళు. వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు. 1 bonus, 1 point, 1 plus point.
అయ్ జాగ్రత్త.
పట్టుకోండి.
తీసుకో.
ప్లీజ్ లైక్ చేయండి. మా తుని టీం ఇటువైపు వస్తుందండి. ఈవిడైతే చాలా ఆడుతున్నారు. రేపటికుంటాయి ఒళ్ళు నొప్పులు. లెగలేరు, 4-5 రోజుల వరకు లెగలేరు బాబోయ్. దీని మీద టార్గెట్ పెడుతున్నారు చూడండి. దీని మీద టార్గెట్ పెడుతున్నారు చూడండి.
ఎల్లో ఎల్లో
చెప్పేస్తే ఏడు పంపమంటే మీరు పోతారేంటి? బయలుదేరా బయలుదేరా.
లైన్ తొక్కిరండి సార్ మేడం.
1 bonus 1 point.
పట్టుకోగాను.
దాదా మీ చదువుకు లోపల నీకెందుకు?
వచ్చ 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 వచ్చ. అయ్యో
వాళ్ళు ఇందాక నుంచి
జడెట్టుకుని లాగేశారు. జడలు ఎట్టుకుంటారేంటి? టీ షర్ట్ మేము పట్టుకోలేదు. ఈసారి మీరు అలా పట్టుకోండి, వస్తారు కదా, మీరు అలా పట్టుకోండి. మీరు అలా జడలో టీ షర్ట్లు పెట్టుకుని లాగండి. అయ్యో
దూరం వెళ్ళిపోవాలి.
వెనక్కి వెళ్ళకండి, ఎలా
కొత్త అమ్మాయి వచ్చింది మళ్ళీ ఇందులోకి, బ్యాచ్లోకి.
వెళ్ళకండి, వెళ్ళకండి అక్కడ వరకు నేను
బ్యాచ్లో కొత్త అమ్మాయి వచ్చినట్టుంది. వైలెట్, వైలెట్ కొత్త అమ్మాయి వచ్చినట్టుంది.
వచ్చింది. మరి వెనక్కి వెనక్కి వెనక్కి. పట్టు పట్టు పట్టు. అయ్యయ్యో, పడిపోయింది. టైం అయిపోయింది సార్. 30 సెకండ్స్ అయిపోయి కూడా ఉన్నాం.
సార్ టైం అయిపోయిందంట కదా సార్ మళ్ళీ.
ఎవరు
ఇప్పుడు అంత టైం అవుతుంది కాదు
మట్టి ముట్టిస్కా ఎలా బెదిరించాడు? ముట్టిస్కా ముట్టుకున్నా అలా బెదిరింపు తెలివిగా పట్టుక పట్టుక పర్లేదు. అది అది వెరీ గుడ్.
ఒకరు దిగండమ్మా, ఒకరు దిగండి.
సార్ ఇందాక రూల్స్ ఇవ్వలేదు కదా సార్.
కాదమ్మా, కాదు కదా నువ్వు.
ఆవిడే దిగిందండి.
ఏంటి తను రానివ్వండి. అదేటా వాళ్ళకి రూల్స్.
అంటే నువ్వు అన్నా రూల్స్ అంటే రూల్స్ చిరాకు ఉంటుంది. అదే మీరెవరో తెలియదు, మాకు వాళ్ళు ఎవరో తెలియదు, ఇందులో రూల్సే ఉంటుంది. ఇలా మనం వెళ్ళి తెచ్చుకుంటారా? వాళ్ళు తెచ్చారు కానీ చెప్ప నువ్వే చేతులు దాచుకుంటావు టచ్ కొట్టు.
అంత పొడుగున్న చేతులు ఆవిడ ఒక టచ్ ఇస్తే సరిపోను.
ఆహా, కొట్టే కొట్టవే, కొట్టేసి వచ్చే
డిసైడ్ చేయమన్నా, డిసైడ్ చేయమన్నా. ఏమైంది? 30 సెకండ్లు వీలేదు అది.
కొట్టవే, వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏం లేదు, వచ్చినా పర్లేదు, ఏం పర్లేదు.
ఏమైంది? 40 సెకండ్లు కూర్చుంది. ఏమైంది చెప్పు.
అయ్యయ్యో పట్టుకోవాలి కదా. కబడ్డీ అయిపోయింది, అయిపోయింది.
లైన్లోకి ఎందుకు వచ్చింది ఆవిడ?
వెళ్ళిపో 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 వెళ్ళమ్మా.
కోటి కొట్టడం
రావాలి రావాలి,
లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. లైవ్ చేస్తున్నమ్మా.
పట్టేసుకోండి గట్టిగానే. టీ షర్ట్ గట్టిగా పట్టుకోండి, వదలకండి. పట్టుకుంటూ వదలకూడదు. ఏ దూరం సరిపోద్ది. నీ అమ్మ చేతులు అందలేని దగ్గర పట్టుకోవాలి.
టైం చెప్పు, టైం టైము.
బాబాయ్ జాగ్రత్త జాగ్రత్త.
అమ్మ ఇటే పోచి. 2 + 4 వెళ్ళమ్మా వెళ్ళు వెళ్ళు వెళ్ళండి.
వెళ్ళి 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 కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
లైన్ టచ్ చేసింది.
టచ్ చేసింది అదిగో.
లైన్ టచ్ చేసింది.
అయిపోయిన టైం. Right out.
Line తొక్కేసింది.
అదిగో ఆవిడ ఎప్పుడు షర్ట్ ఎలా అవుతుంది, బుర్ర పని చేయట్లేదేమో.
పట్టుకో. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
ఓడి అమ్మ 20 వచ్చా ఎందుకులే అమ్మా.
ఓలే.
స్టార్టింగ్ లో 4 పాయింట్లు వచ్చినాడు, మూడేసి వస్తే రెండేసి ఇచ్చారు. చెగ్గలేదా మాకు 20 21 వచ్చింది.
పెద్దాపురమే కదా విన్ను.
వెళ్ళలేండి.
అలా తిప్పేయకూడదు ఎప్పుడు కూడా.
ఇదిగోనే తిప్పలేదు.
చాలా చాలా కాదు, తిన్నగానే ఉండాలి.
4 వచ్చినాడు మాత్రం 3 ఇచ్చారు. అప్పుడు 4 4 3 3 ఇక్కడ మనకి పాయింట్లు పెరిగినాయి కదా. 4.